Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగూరు నారాయణ రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా నుండి మనకు ఈరోజు వచ్చేసి ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వీరు వచ్చేసి మరి రీసెంట్గానే మరి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనబడుతున్నటువంటి గిత్తను కూడా మరి 14 లక్షల రూపాయలకు కొనుగోలు చేసి మరి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటే మరి పాల్గొన్న మొదటి పందెంలో మరి వీరు కొన్న తర్వాత మరి రెండవ బహుమతిని అయితే సాధించినటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి ఈ గిత్త వచ్చేసి శనగపల్లి చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి ఈ గిత్త కూడా వచ్చేసి మరి ఎవరితో అయినా పొత్తు వేసుకొని కమాండ్ పొత్తుగానే పాల్గొంటూ మరి ఎక్కడికి వెళ్ళినా రెండు మూడవ బహుమతిని వరకు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి మంచి కాంపిటీషన్గా మరి కమాండ్గా పాల్గొంటున్నాయి ఈరోజు వచ్చేసి. మరి ఈ రెండు జత మీదనే మరి పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగంలో మరి రెండవ బహుమతిని అయితే సాధించాయి మరి పాల్గొన్న 10 జతల్లో. మరి ఈరోజు వచ్చేసి ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూడాలి ఫ్రెండ్స్. మరి ఈరోజు కూడా మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి ఇన్ని జతల్లో మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో చూద్దాం. మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఏమైనా పేర్లు ఉన్నాయా దీనిలో? ఏం లేవా? ఓకే ఓకే, చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి మరి మంచి కాంపిటీషన్ జత.